Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. స్టార్ హీరో ఫ్యాన్స్ సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళ హీరోల విషయంలో ప్రతి చిన్నదానికి ఫీల్ అవుతుంటారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ఓ విషయంలో ఫీల్ అవుతూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అదేంటంటే జక్కన్న డైరెక్షన్లో మహేష్ చేస్తున్న సినిమాకు మొదట వర్కింగ్ టైటిల్గా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని పేరు పెట్టారు. కానీ ఆ తర్వాత ఈ వర్కింగ్ టైటిల్ ఎస్ఎస్ఆర్ఎంబిగా మార్చినట్టు నెట్టింట వార్తలు వచ్చాయి. ఇది చిన్న విషయమే అయినా కొంతమంది ఫ్యాన్స్ ఈ విషయంలో ఫీల్ అయ్యారు. వర్కింగ్ టైటిల్ మార్చడం ఏంటంటూ పోస్టులు పెట్టారు. కానీ తాజాగా ఆ ట్యాగ్ మార్చలేదని తేలిపోయింది. తాజాగా ఒరిస్సా అడవుల్లో షూట్ ఫినిష్ చేసిన జక్కన్న అక్కడి లోకల్ పీపుల్కు thanks చెబుతూ ఓ నోట్ రాశారు. అందులో ఆయనే స్వయంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్గా తన సినిమాను కోట్ చేశారు. దీంతో మహేష్ ఫ్యాన్స్ అల్లబడ్డారు. బాలీవుడ్లో సగం మందికి పైగా స్టార్ సెలబ్రిటీలు, నలభై నుంచి యాభై కోట్లకు పైగా ఖర్చు. ఇదంతా దేనికంటారా? I P L two thousand twenty five వేడుక కోసం. Yes, I P L two zero two five March ఇరవై రెండు నుంచి ప్రారంభం కాబోతోంది. తొలి మ్యాచ్ కోల్కతా ఈడెన్ గార్డెన్స్లో కోల్కతా వర్సెస్ బెంగళూరు మధ్య జరగబోతోంది. ఇక ఈ మ్యాచ్ ముందు జరిగే కర్టన్ రైజ్ వేడుకల కోసం దిమ్మ తిరిగే రేంజ్లో భారీగా ఏర్పాటు చేశారు ఐపీఎల్ నిర్వాహకులు. ఇందుకోసం సగం బాలీవుడ్ స్టార్లను గ్రౌండ్లోకి దించనున్నారు. ఈసారి షారూఖ్తో పాటు సల్మాన్ ఖాన్ స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు. దీంతో ఈ వేడుక మీదే ఇప్పుడు అందరి చూపుంది. చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, మంచి కంటెంట్ ఉన్న సినిమానే జనాల మనసు కొల్లగొడుతుందని, బాక్సాఫీస్ దగ్గర కాసులు కురిసేలా చేస్తుందని ఇండస్ట్రీలోని పెద్దలు ఎప్పుడూ అంటుంటారు. అయితే ఈ లైన్ మరోసారి కోర్ట్ సినిమాతో నిజమైంది. ఎలాంటి అంచనాలు లేకుండా నాని ప్రొడక్షన్స్లో రామ్ జగదీష్ డైరెక్షన్స్లో తెరకెక్కిన కోర్ట్ సినిమా మంచి హిట్ అయింది. స్టిల్ పాజిటివ్ టాక్తో హౌస్ఫుల్ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. ఇక డే వన్ ఎనిమిది క్రోర్స్ కలెక్షన్స్ వచ్చేలా చేసుకున్న ఈ సినిమా ఐదు రోజుల్లో ముప్పై మూడు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఈ వీకెండ్ కల్లా యాభై కోట్ల మార్కును దాటేలా కనిపిస్తోంది. దీంతో ఈ ప్రొడ్యూసర్ ఖుషి అవుతున్నారు. ఈ మూవీ ప్రమోషన్స్ను మరింతగా పెంచే ప్లాన్ చేస్తున్నారు. ప్రేమ ఎప్పుడు, ఎలా, ఎవరి వల్ల, ఎవరితో పుడుతుందో చెప్పలేం. అలా ఫ్లోలో పుట్టిన ప్రేమ ఎంతకాలం ఉంటుందో కూడా గెస్కోట్లేం. అయితే తమ లవ్ జర్నీ మొదలవ్వడానికి కారణం ఓ అభిమానంటూ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు శోభిత. ఇన్స్టాలో నాగ చైతన్య నిన్ను ఫాలో అవుతున్నాడు, నువ్వెందుకు ఫాలో అవ్వట్లేదని ఓ అభిమాని ప్రశ్నించడంతో తాను చైతన్య పేజ్కి వెళ్ళి చూశానని, అప్పటి నుంచి తాను కూడా ఫాలో బ్యాక్ చేయడం, ఆ తర్వాత చైతో చాట్ చేయడం చకచకా జరిగిపోయాయన్నారు శోభిత. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో తాము మొదట కలుసుకున్నట్టు, అలా తమ మధ్య లవ్ ట్రాక్ మొదలైనట్టు చెప్పారు ఈమె. S S M B twenty nine Odisha schedule పూర్తయింది. ఈ సందర్భంగా షూటింగ్కి సహకరించిన సిబ్బంది, అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఓ thanks నోట్ను రిలీజ్ చేశారు దర్శకుడు రాజమౌళి. లొకేషన్లో అభిమానులతో మహేష్, ప్రియాంక, రాజమౌళి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ షెడ్యూల్లో పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా పాల్గొన్నారు.
మంచు ఫ్యామిలీ చిత్రంలో వస్తున్న ట్విస్ట్ అండ్ టర్న్స్తో తెలుగు ఆడియన్స్ షాక్ అవుతూనే ఉన్నారు. నోరెళ్ళబెట్టి మరీ వీరి కుటుంబం వైపు, ఆ ఇద్దరి అన్నదమ్ముల వైపు చూస్తూనే ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే మంచు మనోజ్ మరోసారి ఎమోషన్ అయ్యారు. తన తండ్రి collection king Mohan Babu birthday సందర్భంగా ఎమోషనల్లీ తన తండ్రికి బర్త్డే విషెస్ చెప్పారు. మోహన్ బాబు సినిమాలోని స్టిల్స్కు యానిమల్ సినిమాలోని నా సూర్యుడివే నా చంద్రుడివే పాటను యాడ్ చేసి తన తండ్రిపై ఓ స్పెషల్ వీడియో క్రియేట్ చేశాడు మనోజ్. ఇక ఆ వీడియోను తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశాడు. దాంతోపాటే నీ బర్త్డే సమయంలో నీ పక్కన లేకపోవడం బాధగా ఉంది, నిన్ను కలిసేందుకు ఎదురు చూస్తున్నా నాన్న, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నా అంటూ ఎమోషనల్గా రాసుకొచ్చాడు మనోజ్. ప్రధాని నరేంద్ర మోదీని మర్యాదపూర్వకంగా కలిశారు ఇసైజ్ఞాని ఇళయరాజా. ప్రముఖ సంగీత దర్శకుడిని కలవడం ఆనందంగా ఉందన్నారు మోదీ. ప్రధానితో ఎప్పటికీ మర్చిపోలేని సమావేశం ఇది. సింఫోనీ వాలియన్ సహా పలు అంశాల గురించి ఈ సమావేశంలో చర్చించామన్నారు ఇళయరాజా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన చేస్తున్న సెలబ్రిటీలపై ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. నో కాంప్రమైజ్, సీరియస్ యాక్షన్ అనే పాలసీతో బెట్టింగ్ యాప్కు ఆసరావుతున్న వారందరికీ నోటీసులు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే పవన్ హీరోయిన్ నిధి అగర్వాల్ గతంలో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన ఓ వీడియో బయటికి వచ్చింది. అది కాస్త నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. దీంతో ఈమెపై కూడా పోలీసులు చర్యకు దిగే అవకాశం ఉందనే టాక్ ఫిలిం నగర్లో వినిపిస్తోంది. ఒకరి సినిమా ఒకరు చేయడం ఫిలిం ఇండస్ట్రీలో కామన్. ఇది తెలిసినా కూడా తాను మాత్రం రష్మికతో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారట శ్రీలీల. రాబిన్ హుడ్ సినిమాలో ముందు హీరోయిన్గా రష్మికను అనుకున్నారు. కానీ డేట్స్ కుదరక ఆమె ఈ మూవీ నుంచి తప్పుకున్నారు. ఇది జరిగిన తర్వాత పుష్ప టూ స్పెషల్ సాంగ్ షూట్లో రష్మికను చూశానని చెప్పిన శ్రీలీల తనతో మాట్లాడడానికి కాస్త ఇబ్బంది పడ్డానంటూ చెప్పారు. ఇంతలోనే స్వయంగా రష్మిక రాబిన్ హుడ్ గురించి మాట్లాడుతూ తనకు డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్ల సినిమా నుంచి తప్పుకున్నా అంటూ చెప్పారని, దాంతో తాను కాస్త అమ్మయ్య అనుకున్నట్టు చెప్పారు. ఆ తర్వాత ఇద్దరు ఫ్రెండ్లీగా మూవ్ అయ్యారట. ఇప్పుడు ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో బయోపిక్ల హవా నడుస్తోంది. బయోపిక్ వస్తే హిట్ అనే టాక్ కూడా ఉంది. దీంతో ఇప్పుడు సునీత విలియమ్స్ జీవిత కథను సినిమాగా తెరకెక్కించేందుకు కొందరు బాలీవుడ్ మేకర్స్ రెడీ అవుతున్నారట. ఆమె చేసిన సాహసోపేతమైన యాత్రలను వెండితెరపై ఆవిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఇప్పటికే బాలీవుడ్కి చెందిన పలువురు దర్శక నిర్మాతలు సునీత లైఫ్ జర్నీని కథగా మలిచే పనిలో పడ్డారట. సల్మాన్తో కలిసి నటించడం తన కళ అని, ఇంత త్వరగా ఆ కళ నెరవేరటం ఎంతో ఆనందంగా ఉందన్నారు రష్మిక మందన. లొకేషన్స్లో సల్మాన్ నుంచి ఎంతో నేర్చుకున్నా అన్నారు. బాయ్జాన్ ప్రతి విషయంలోనూ పూర్తి క్లారిటీతో ఉంటారని, ఎంత కష్టమైన సీన్లో నటించినా ఆయనలో ఫ్రెష్నెస్ మాత్రం తగ్గదన్నారు.